తయారు చేసిన వాళ్ళ వాళ్ళ నువ్వు ఇక్కడికి రా, గుడికాడికి, దేవుడి దగ్గరికి తొందరరా.
మీరు చెప్పండి.
నేను నాకు అలవాటు కదా, ఏం లేదు ఇక.
అందుకే మీరు చెప్పండి.
కానీ ఇప్పుడు ఏంటంటే అలా అనిపిస్తుంది కదా.
ఇక్కడ ముందు నుంచి ఇట్లా.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శాంతినగర్లోని బాల గణేష్ మండపంలో అన్నదాన కార్యక్రమం చాలా దిగ్విజయంగా, బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా వినాయకుడి సేవలు చేస్తూ ఈరోజు మా శాంతినగర్లో కోలాహల పండుగ వాతావరణం మా ప్రజలందరూ జరుపుకుంటున్నారు. ఈరోజు బాల గణేష్ మండపం తరపున అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాస్తవానికి నవరాత్రుల్లో భాగంగా తొమ్మిది రోజులు ఆ గణపయ్యకు పూజలు చేసి రకరకాల వివిధ రూపాల్లో ఉన్నటువంటి ఆ గణపయ్యను, బొజ్జ గణపయ్యను వారికి సేవలు అందిస్తూ భక్తి శ్రద్ధలతోని పూజిస్తూ చాలా బ్రహ్మాండంగా సిరిసిల్లలోని పుర వీధుల్లో ఎక్కడ చూసినా, ఏ మండపం దగ్గర చూసినా కానీ ఒక్కొక్క మండపానికి ఇంకొక మండపానికి పోలిక లేకుండా ఈ పూజలు ఆ గణపయ్య అందుకుంటుండు. నిజంగా ఈ మన హైందవ సంస్కృతికి అందులో భాగంగా ఈ నవరాత్రులు అనేది నిర్వహణ ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధిగా ప్రతి సంవత్సరం పెరుగుతుంది కనుక సిరిసిల్ల ప్రజలందరూ ఈ నవరాత్రులు చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకొని, అంతేకాదు రేపు ఒక్కరోజు తప్పితే ఎల్లుండి నిమజ్జన కార్యక్రమం ఉంది, ఆ తర్వాతనే మనకు గ్రహణం ఉంది కనుక ప్రతి ఒక్కరూ ఎల్లుండి ఉదయమే పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఉద్వాసన చేసి ఆ రోజు ఉదయం నుండే ఊరేగింపుగా వెళ్ళి ఇన్ టైంలో మన గణనాథుని నిమజ్జనం చేయాలని సిరిసిల్ల ప్రజలందరినీ వేడుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా భక్తులందరికీ ఈ వినాయకుడి తరపున శుభాకాంక్షలు తెలుసు తెలియజేసుకుంటూ రానున్న రోజులలో కూడా మన సిరిసిల్లాలో మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి, మన సంస్కృతిని కాపాడడానికి ప్రతి పండుగలు దేదీప్యమానంగా గొప్పగా జరుపుకోవాలని ప్రతి ఒక్క మన సిరిసిల్ల ప్రజలకు నా విన్నపం. అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దుమాల శ్రీకాంత్.